అందరికీ నమస్కారం ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు లస్సీలు మోజోటోలు మిల్క్ షేక్లు పిజ్జాలు సమోసాలు స్వీట్ కార్న్ పానీపూరీలు మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు ప్రతి ఆదివారం ఒక స్పెషల్ ఫుడ్ ఐటమ్ కలదు హోమ్ డెలివరీ సదుపాయం కలదు మోజో అండ్ జోజో సోమ్ సిటీ కళ్యాణ మండపం ఎదురుగా రంగనాయకులపేట నెల్లూరు జ్ఞానాన్ని పెంపొందించుకుని

So, तो सचिन के डिस्कशन और हरियाणा पुलिस इंस्पेक्टर सरेश शर्मा गोली का

Of you. My name is Ashya. I am studying 8th class. Our project name is Human Heart. Human Heart has four chambers. These two are arteries. These two are ventricles. Two, this is superior vena cave. This is inferior vena cave. Vena cave takes deoxidation de, de blood and collect from the body parts. It goes into re, right... Atrium right right and it it passes to right, right, ventricle, right ventricle and it goes into lungs and it de decompose deoxygenation, blood, blood, blood changes blood into oxidation blood and it goes into left atrium and it goes into the left ventricle, it goes into the left ventricle by, by, by pul pulmonary veins and it passes into body parts and systematic. సురేష్ శ్రీచంద్ర స్కూల్ ప్రిన్సిపాల్ సో ఈరోజు నేషనల్ సైన్స్ డే సందర్భంగా మన శ్రీచైతన విద్యార్థిని విద్యార్థులు ఈరోజు ఎన్నో సృజనాత్మక కోరుకున్నటువంటి ఒక సైన్స్ ప్రాజెక్ట్ ప్రిపేర్ చేయడం జరిగింది సో ఇందులో భాగంగా దీనికి సహకరించినటువంటి తల్లిదండ్రులు కూడా అదే ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు నా స్పెషల్ ధన్యవాదాలు ఈ యొక్క సైన్స్ డే సందర్భంగా పిల్లల సృజనాత్మకత బయట తీయడానికి సో వాళ్ళు ఉన్నటువంటి ఇన్నోవేటివ్ ఐడియాస్ని డెవలప్ చేయడం కోసం సో ప్రాక్టికల్ నాలెడ్జ్ పిల్లల్ని నేర్పించడం కోసం ఈ యొక్క శ్రీ చైతన్య ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి సైన్స్ డే ఇది వన్ ఆఫ్ ద ప్రోగ్రామ్ సో సైన్స్ ఎక్స్పో ద్వారా పిల్లలు చీర పవుతారు అదేవిధంగా ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది డెవలప్ చేసుకుంటారు కాబట్టి సైన్స్ పట్ల మొక్కు పెంచుకోవడం కోసం ఈ యొక్క సైన్స్ ఎక్స్పో మనం కనెక్ట్ చేయడం జరుగుతుంది సో ఈ ప్రోగ్రాం సాధించినటువంటి ఈ ప్రోగ్రామ్కి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి సతీష్ సార్ సో ఆయన ఎంతో అనుభవ కలిగిన వ్యక్తి ఈ యొక్క పిల్లలకు సైన్స్ పాముగ్యం నివారించడం జరుగుతుంది అదేవిధంగా ఈ యొక్క ప్రోగ్రాం సాధించడానికి మా యొక్క ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు టీచర్స్ అందరికీ కూడా మరియు పేరెంట్స్ అందరూ కూడాను నా స్పష్టం ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క ప్రోగ్రాం ఆర్గనైజ్ చేయడానికి మేనేజ్మెంట్ అంతా సపోర్ట్ చేసిన మేనేజ్మెంట్కి కూడా నా స్పష్టం ధన్యవాదాలు థ్యాంక్ యూ సతీష్ కుమార్ ఈరోజు శ్రీ చైతన్య నిర్వపడుతున్నటువంటి సైన్స్ ఎక్స్క్యూటివ్ ముఖ్యాలను ఆహ్వానించినప్పుడు ఈ యొక్క పాఠశాల వేరేది ధన్యవాదాలు తెలియజేస్తున్నారు పిల్లలందరూ కూడా చాలా చక్కగా వాళ్ళ యొక్క ఐడియాలను ఆధారంగా చేసుకుని అలాగే ఉపాధ్యాయు ఉపాధ్యాయులు ఇచ్చినటువంటి ఐడియాలతో చాలా చక్కని సైన్స్ నమూనాలు తయారు చేసి రావడం జరిగింది ఇంట్లో కొన్ని వర్కింగ్ మోడల్స్ ఉన్నాయి కొన్ని మామూలు మోడల్స్ అనేటట్టు ఉన్నాయి చాలా చక్కగా వాళ్ళు తయారు చేసుకుని ఎంతో చక్కగా వాటి గురించి తెలియజేయడం అనేటటువంటిది జరిగింది సైన్స్ పట్ల విద్యార్థులను కోసం ఇటువంటి కార్యక్రమాలు ఈ యొక్క సివి రామన్న రామన్ ఎఫెక్ట్ కలుపునప్పుడు కావచ్చు వాళ్ళ యొక్క సైంటిస్టుల యొక్క జయంతి మద్దతులు వచ్చినప్పుడు ఇటువంటి నిరాత్రం జరుగుతూ ఉంటుంది ముఖ్యంగా ఈరోజు జాతీయ సైన్స్ దినోత్సవానికి సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం అనేటటువంటిది ఏర్పాటు చేశారు చైతన్య సంస్థల వాళ్ళు పిల్లలు చాలా చక్కగా వాళ్ళ యొక్క పేరెంట్స్ సహకారంతో టీ సహకారంతో ఈ యొక్క ఎగ్జిబిట్స్ వేశారు ఇట్లాగే వీళ్ళు ఈ సైన్స్ పట్ల మొక్కలు పెంచుకొని రకరకాలైన సైన్స్ ఆ ఎగ్జిబిట్స్ తయారు చేస్తూ పరికరాలు తయారు చేస్తూ భవిష్యత్తులో మంచి సైంటిస్టులుగా వీళ్ళందరూ కూడా ఎదగాలని చెప్పేసి మన భారతదేశం యొక్క ప్రీతి పతాకానికి ప్రపంచ నలుమూలలా ఎగరే ఎగరవేసేలాగా వీళ్ళందరూ కూడా ప్రకటించాలని చెప్పేసి అలా భగవంతుడు వాళ్ళకి ఆశీస్సు ఇలాగేటటువంటి అందజేయాలని చెప్పేసి ఈ సందర్భంగా థ్యాంక్ యూ